స్టార్ట్.
ప్రియమైన మాదిగ మాదిగ కులాల ప్రజలకు, ప్రజాస్వామ్యవాదులకు, ఉమ్మడి జిల్లా పదమూడు జిల్లాలు ఉండబడే నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా నాయకత్వానికి మరియు నియోజకవర్గ మండల స్థాయి నాయకత్వానికి అందరూ కూడా నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్ తరఫున నా సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు మీ ముందుకు రావటం ప్రధాన కారణం షెడ్యూల్ కులాల రిజర్వేషన్ వర్గీకరణ అంశం మీద సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ఏకసభ్య ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలో కమిషన్ రిపోర్టు పదిహేడవ తేదీన రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఏకసభ్య కమిషన్ రిపోర్టు ప్రకారం షెడ్యూల్ కులాల్లో ఉండబడే యాభై తొమ్మిది కులాలని మూడు గ్రూపులుగా విభజించడం జరిగింది. గతంలో షెడ్యూల్ కులాల రిజర్వేషన్ వర్గీకరణ ఏబిసిడి నాలుగు గ్రూపులుగా ఉండే పరిస్థితిలో ఈరోజు ఏకసభ్య కమిషను దాన్ని మూడు గ్రూపులుగా చేసింది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ అంశం మీద ఏకసభ్య కమిషన్ నియమించడాన్ని అసెంబ్లీలో బిల్లు పెట్టే ప్రయత్నం చేసేందుకు గాను కొంత సంతోషపడుతున్నప్పుడు కూడా ఇది మాకు శాశ్వత పరిష్కారం కాదని చెప్పేసి మాకు అర్థమవుతా ఉంది. తాత్కాలిక ఫలితాలను మేము స్వాగతించాలో, శాశ్వత పరిష్కారాన్ని మేము కోరుకోవాలో తెలియని పరిస్థితుల్లో, మీమాంసలో ఉన్న పరిస్థితుల్లో ఈ తాత్కాలిక వర్గీకరణ కూడా కొంత లోపభూయిష్టంగా ఉందన్న సమాచారం మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా.
ఇది ఎంత బ్లండర్ మిస్టేక్ చేశారంటే దీంట్లో ఏకసభ్య కమిషన్, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి గ్రహించారో తెలియదు కానీ దీనివల్ల మాదిగ కులానికి పెద్ద ఎత్తున నష్టం వాటిల్లే అవకాశం ఉంది. అది ఏంటంటే, ఇప్పుడు వర్గీకరణ అంశం అసెంబ్లీలో తీర్మానం చేయాలా, లేకపోతే అసెంబ్లీ ద్వారా సుప్రీంకోర్టు ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వర్గీకరణ సాధించుకోవాలా, లేదా పార్లమెంట్లో సాధించుకోవాలా అనే అంశం నేను తర్వాత మాట్లాడతాను. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఒక తీర్మాన కాపీని ప్రవేశపెట్టినప్పుడు ఆ తీర్మాన కాపీ నిన్నటి వరకు మా దగ్గర రావడం వల్ల దీంట్లో విషయాలు మాకు అర్థం కాదు. నిన్న ఏకసభ్య కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ నేను చూశాను. అసెంబ్లీలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఆయన తీర్మానం చేసిన కాపీని కూడా నేను చూశాను. ఇది దాదాపు ఎవరి దగ్గర లేకపోవడం వల్ల ఎవరు కూడా తెలియకపోవచ్చేమో. దీంట్లో అత్యంత బ్లండర్ మిస్టేక్ ఏంటంటే, మరి తెలిసి మోసం చేశారో తెలియక మోసం చేశారో తెలియదు కానీ ఏబిసిడి నాలుగు కేటగిరీగా ఉన్నదాన్ని మూడు చేశారు. A group, B group, C group. A గ్రూప్లో రెల్లి కులాన్ని పెట్టారు, పదిహేను శాతంలో ఒక శాతం రెల్లీకి ఇచ్చారు. రెల్లి గ్రూప్లో పన్నెండు కులాల కులాలకి కలిపి ఒక శాతం ఇచ్చారు. రెండవ గ్రూప్లో మాదిగా మాదిగ కులాలు పద్దెనిమిది కులాలు కలిపి ఆరున్నర శాతం ఇచ్చారు. మూడో గ్రూపులో మాల మాల ఉపకులాలు కలిపి ఇరవై తొమ్మిది కులాలకు గాను ఏడున్నర శాతం ఇచ్చారు. మొత్తం పదిహేను శాతం. గతంలో నాలుగో గ్రూపులు అంటే డి గ్రూపులో ఆది ఆంధ్ర ఉండేవాడు, వాళ్ళకు ఒక శాతం ఇచ్చారు. మరి ఆది ఆంధ్ర, ఆది ద్రావిడ, ఆది ఆంధ్రలో నాలుగు కులాలు ఉన్నాయి. ఈ నాలుగు కులాలు దేంట్లో పోయినాయో మాకు ఇది రాకముందు అర్థం కాల. మేమేమనుకున్నామంటే ఆది ఆంధ్రలో ఉండబడే నాలుగు కులాలు మాల ఉపకులాల్లో కొన్ని, మాది కులాల్లో కొన్ని చేర్చుంటారని చెప్పేసి మేము భావించాం. అత్యంత దారుణమైన విషయం ఏంటంటే, ఆది ఆంధ్ర అనే నాలుగో గ్రూప్ల గతంలో ఆది ఆంధ్రులు అంటే దాంట్లో మాల కులస్తులు ఉన్నారు, మాది కులస్తులు ఉన్నారు. ఆది ఆంధ్ర మాల, ఆది ఆంధ్ర మాదిగా ఉన్నారు. అలాగే ఆది ద్రావిడ మాల, ఆది ద్రావిడ మాదిగ, అంటే ఆది ద్రావిడ ఆది ఆంధ్రలో రెండిట్లో మాల మాదిగ ఉన్నారు. కానీ కమిషన్ ఏం చేసిందంటే ఏకసభ్య కమిషను మరి ఉద్దేశపూర్వకంగా చేసిందో, మరి రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా చెప్పి చేసిందో, లేదా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన మేరకు చేసిందో తెలియదు. కానీ దీన్ని తీసుకెళ్ళి సుమారు నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై మూడు అంటే దాదాపు ఐదు లక్షల మంది డి గ్రూప్లో ఉన్న ఆది ఆంధ్ర ఆది ద్రావిడ తీసుకెళ్ళి మాలల్లో కలిపేశారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? మాలల్లో ఉండబడే సంఖ్య పెరిగింది. మాలల్ని ఎక్కువగా చూపించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏకసభ్య కమిషను ఒక ప్రయత్నం చేసిందని చెప్పి అనిపిస్తూ ఉంది. ఉదాహరణకి మీకు రాష్ట్ర ప్రభుత్వం గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేనులో G O number twenty five issue చేశారు. రెండు వేల పదిహేనులో G O number twenty five issue చేశారు. దాని సారాంశం ఏంటంటే సంక్షేమ రంగాల్లో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక వంద రూపాయలు ఖర్చు పెడితే మాలా మాది కులాలకు సమానంగా పంచాలని దాని ఉద్దేశం. ఆ ఉద్దేశం ప్రకారం జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్ ప్రకారం ఇచ్చే ట్వంటీ ఫైవ్ ఇచ్చారు. ఆ ట్వంటీ ఫైవ్లో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఏ కుల జనాభా ఎంతమంది ఉందో యాభై తొమ్మిది కులాలు సరిపడా జనాభా లెక్కలు అప్పుడు ఆ రోజు జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్లో పొందుపరిచారు. ఈ జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్లో పొందుపరిచిన జనాభా లెక్కలే నిన్న అసెంబ్లీలో పొందుపరిచిన దాంట్లో కూడా సేమ్ అవే లెక్కలు పెట్టారు. గతంలో మాలా మాల కులాలు ఇరవై ఐదు కులాలు మాత్రమే ఉంటే ఇప్పుడు మూడు గ్రూపులు చేసి మూడో గ్రూపులో ఉన్న మాల కులానికి ఇరవై ఐదు కులాల బదులు ఇరవై తొమ్మిది కులాలు చేశారు. ఆది ఆంధ్రలో మాలలు ఉన్నారు, మాదిగలు ఉన్నారు. ఆది ఆంధ్ర మాలల్ని మాలల గ్రూపులు కలిపితే ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మొన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టిన కాపీ ఇది. దీంట్లో ఫస్ట్లోనే ఆది ద్రావిడ పెట్టాడు. ఆది ద్రావిడ మాలా గ్రూపులో పెట్టాడు. అంటే ఆది ద్రావిడలో మాలలు ఉన్నారు, మాదిగలు ఉన్నారు. మరి మాదిగలు తీసుకెళ్ళి మాల గ్రూపులో పెట్టమంటే మాదిగల సంఖ్యను తగ్గించడం అవుతుంది కదా, అంటే మాల మాల సంఖ్యను పెంచడం అవుతుంది కదా. ఇది కుట్రపూరితంగా జరిగిందా, లేదా ఉద్దేశపూర్వకంగా జరిగిందా, లేదా ఇది బ్లండర్ మిస్టేకా అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు ఆది ద్రావిడ వచ్చేసి రెండు లక్షల అరవై ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. రెండు లక్షల అరవై ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది ఉన్నారు.
అదేవిధంగా ఆది ఆంధ్ర ఆది ఆంధ్ర పెట్టారు దీంట్లోనే. ఆది ఆంధ్రలో కూడా మాలలు ఉన్నారు, మాదిగలు ఉన్నారు. వీళ్ళు ఎంతమంది ఉన్నారు? రెండు లక్షల నాలుగు వేల రెండు వందల ముప్పై ఐదు మంది ఉన్నారు. అంటే వీళ్ళు two point four double one percent ఉన్నారు. ఆది ద్రావిడ వచ్చేసి three point one three four percent ఉన్నారు. అంటే వీళ్ళ జనాభాని తీసుకెళ్ళి మాల కులంలో కలపడం అంటే మాల కులాన్ని జనసంఖ్య తగ్గించడం అయిద్దా, పెంచడం అయిద్దా? పెంచడమే అయింది. మరి ఇదే తీసుకొచ్చి మాదిగలో చేరితే మాదిగల సంఖ్య పెరిగింది కదా. అంటే వాస్తవంగా G O number twenty five twenty five ఇచ్చిన లెక్కల ప్రకారం అయితే మాదిగ జనాభా మాల జనాభా లెక్కలు చెప్తా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన లెక్కల ప్రకారం, ఆ రోజు చంద్రబాబు నాయుడు నాయుడు గారు జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్ ప్రకారం జిల్లాల వారీగా జనాభా లెక్కలు రెండు వేల పదకొండు బేస్ చేసుకుని ఇచ్చారు. దాంట్లో మాలలు వచ్చేసి నలభై లక్షల నలభై మూడు వేల నూట ఒక్క మంది ఉన్నారు. నలభై లక్షల నలభై మూడు వేల నూట ఒక్క మంది ఉన్నారు. మాదిగలు వచ్చేసి ముప్పై నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఏడు మంది ఉన్నారు. అంటే మాలా మాదిగల వ్యత్యాసం దాదాపుగా ఐదున్నర లక్షల చిల్లర ఉంది. ఎప్పుడు రెండు వేల పదిహేనులో నువ్వు రిలీజ్ చేసిన జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్ ప్రకారం జిల్లాల వారికి ఇచ్చిన నువ్వు లెక్క ప్రకారం దాంట్లో మాలా మాదిగల మధ్య ఉన్న వ్యత్యాసం అప్పుడు ఐదున్నర లక్షల చిల్లర ఉంది అంతే. ఇప్పుడు ఆది ఆంధ్రాన్ని తీసుకెళ్ళి ఆది ద్రావిడ తీసుకెళ్ళి నువ్వు మాల కులంలో కలపటం వల్ల ఇప్పుడు మాల సంఖ్య ఎంత పెరిగింది? దాదాపుగా నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల మందిని ఎక్స్ట్రా చంద్రబాబు నాయుడు దాంట్లో చేర్చాడు. చంద్రబాబు నాయుడు గారు చేర్చారో, ఏకసభ్య కమిషన్ చేర్చిందో, అయితే ఆయన దృష్టిలో ఉందో లేదో నేనైతే అడగట్లేదు. కానీ ఇది మాదిగలకి తీవ్రమైన అన్యాయం. ఇది ఇది మాదిగల జనాభా తక్కువ చేసి చూపించడమే దీని అర్థంగా మారిపోయింది. కాబట్టి దీన్ని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. దీన్ని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందన్న విషయాన్ని నేను మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. అయితే ఈ అంశం ఆది ద్రావిడ ఆది ఆంధ్రలో మాదిగల విషయం మీద భవిష్యత్తు కార్యాచరణ ఏందో మాట్లాడతాం మళ్ళీ. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మా మాదిగ సోదరులు చాలామంది చాలామంది మేధావులు కూడా వర్గీకరణ అయిపోయిందని చెప్పేసి సంబరాలు చేసుకుంటా ఉన్నారు. వర్గీకరణ అయిపోయిందని చెప్పేసి సంబరాలు చేసుకుంటా ఉన్నారు. మీకు విషయం నేను గుర్తు చేస్తా ఉన్నాను. ముప్పై ఏళ్ల ఉద్యమ పోరాటంలో రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వర్గీకరణ అమల్లో ఉన్న తర్వాత రెండు వేల నాలుగు నవంబర్ ఐదు వర్గీకరణ కొట్టేసిన తర్వాత రెండు వేల నాలుగు నవంబర్ ఐదు వర్గీకరణ సుప్రీంకోర్టు ఐదు మంది కూడిన ధర్మాసనం కొట్టేసిన తర్వాత ఆ ధర్మాసనం రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారం లేదు కాబట్టి పార్లమెంట్లోకి ఈ అధికారం కాబట్టి ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ని రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే సాధ్యపడుతుందని చెప్పేసి సూచన చేసిన తర్వాత మాదిగల ఏకైక డిమాండ్ అప్పుడు పార్లమెంట్లో బిల్లు పెట్టమని మన డిమాండ్, పార్లమెంట్లో బిల్లు పెట్టమని మన డిమాండ్. పార్లమెంట్లో అయితే పర్మనెంట్ శాశ్వత పరిష్కారం అని చెప్పేసి రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు నవంబర్ ఐదు నుంచి ఆ తర్వాత మన పోరాటం కూడా ప్రతి స్లోగను ఏ ఉద్యమం చేసినా ఎవరు చేసినా కానీ ఎన్ని సంఘాలు ఉద్యమించినా కానీ పార్లమెంట్లో షెడ్యూల్ కులాల వర్గీకరణ చట్టబద్ధ కల్పించాలనే డిమాండ్ ప్రతి ఒక్కరు ఇదే స్లోగన్తో ముందుకు పోయారు. నిన్న మొన్నటి వరకు కూడా సుప్రీంకోర్టు ఏడు మంది కూడా ధర్మాసనం వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు అనే ముందు వరకు కూడా ఈ స్లోగన్ నడిచింది. రెండు వేల నాలుగులో నవంబర్ ఐదున సుప్రీంకోర్టు ఐదు మంది కూడా ధర్మాసనం వర్గీకరణ కొట్టివేసిన తర్వాత వర్గీకరణ కొట్టివేసిన తర్వాత పార్లమెంటరీ మన శాశ్వత పరిష్కారం చెప్పేసి ఆ రోజు మాట్లాడుకుందాం. మనం బాధపడ్డాం ఆ రోజు. ఎందుకు బాధపడ్డామంటే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ అమలు చేసినప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీతో మంచి సంబంధాలు కలిగి ఉన్నప్పుడు ఆయన అప్పుడే పార్లమెంట్లో బిల్లు పెట్టించుంటే బాగుండేది కదా, పూర్తి పరిష్కారం దొరికేది కదని చెప్పేసి ఆ రోజు మాదిరి మొత్తం కూడా బాధపడ్డాం. ఆ రోజు ఆ రోజు కూడా మనకి రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసిన తర్వాత అసెంబ్లీలో అసెంబ్లీలో బిల్లు పెట్టిన తర్వాత గవర్నరు ఆమోదం ద్వారా మనకి వర్గీకరణ బిల్లు అయింది. నేనేమంటానంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఈరోజు మీరు అసెంబ్లీలో తీర్మానం చేసినప్పటికీ అసెంబ్లీలో బిల్లు అయినప్పుడు కూడా ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీజేపీ ప్రభుత్వం మారి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే, ఈ మాట ఎందుకు చెబుతున్నానంటే అప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇప్పుడు మోడీ గారు కేంద్రంలో ఉండటం వల్ల మనకి సుప్రీంకోర్టు కొంత అనుకూలంగా మనకి తీర్పు వచ్చినప్పటికీ ఆ సుప్రీంకోర్టు తీర్పుని బేస్ చేసుకుని మనం చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ వర్గీకరణ అంశాన్ని ముందుకు తీసుకెళ్దాం అనుకున్నప్పుడు కూడా ఇది తాత్కాలికంగానే మేము భావిస్తూ ఉన్నాం, గతంలో అనుభవం ఉంది కాబట్టి.
ఇదే సుప్రీంకోర్టు బెంచి ఏడు మందితో కూడిన బెంచికి దానికన్నా ఎక్కువ మందితో కూడిన బెంచి రెండు వేల తొమ్మిదిలో ఒక కాంగ్రెస్ పార్టీ వస్తే వాళ్ళ ఆధ్వర్యంలో మళ్ళీ వర్గీకరణ తప్పు, గతంలో ఇచ్చిన సుప్రీంకోర్టు ఏడు మంది కూడా ధర్మాసనం తప్పు అంటే ఆ రోజు మళ్ళీ మనమే బాధపడాల్సి వస్తుంది. నా ఆలోచన నవేంద్ర ఎంఆర్పిఎస్ విధానం ఏంటంటే, నేనే నేనేమంటానంటే దయచేసి మీరు రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ చేయాలంటే చేయండి, ఇక్కడ ఇబ్బంది లేదు, చేయండి. చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి కేంద్రంతో మంచి సంబంధం ఉంది కాబట్టి, నరేంద్ర మోడీ గారితో మంచి సంబంధం ఉంది కాబట్టి పార్లమెంట్లో బిల్లు పెట్టే ప్రయత్నం చేస్తుందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అసెంబ్లీలో నిన్న మీరు ఎందుకు బిల్లు పెట్టలేదని చెప్పేసి ఆలోచన చేస్తే చాలామంది ఇప్పుడు సోషల్ మీడియాలో అందరూ మా మరి తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడు నాకే తెలియదు, కానీ అసెంబ్లీలో తీర్మానం అయిపోయి అసెంబ్లీలో బిల్లు అయిపోయింది, మాదిగల ఎత్తి మీద పాలు పోసింది ప్రభుత్వం చెప్పేసి పాలాభిషేకాలు చేస్తూ ఉన్నారు. ఎస్, చేస్తే పాలాభిషేకం చేస్తే తప్పులేదు, కానీ అసెంబ్లీలో కేవలం తీర్మానం మాత్రం చేశారు, చట్టం చేయలేదు, బిల్లు చేయలేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూటమి ప్రభుత్వం ఏం చెబుతా ఉంది? మేము అసెంబ్లీలో బిల్లు పెడితే అసెంబ్లీలో పాస్ అయినప్పటికీ శాసన మండలిలో కౌన్సిల్లో ఇది పాస్ కాదు, ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్సీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి అక్కడ శాసనమండలిలో పాస్ లేదు కాబట్టి ఈ బిల్లు అంతే పెండింగ్లో పడే అవకాశం ఉంది కాబట్టి మేము ముందుగానే తెలివిగా కేంద్రంలో ఉండబడే ఎస్సీఎస్టీ కమిషన్కి మేము సిఫారసు చేస్తామని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. తద్వారా ఆర్డినెన్స్ తెప్పించుకుందాం ఉద్దేశంతో వీళ్ళు చెప్పడం జరిగింది. నేనేమంటానంటే ఇది మీరు అసెంబ్లీలో బిల్లు పెట్టే మార్గం పద్ధతి ఇది కాదు. ఏ అంశమైనా అసెంబ్లీలో బిల్లు పెట్టేటప్పుడు, ఎస్పెషల్లీ వర్గీకరణ బిల్లు పెట్టేటప్పుడు మీరు అసెంబ్లీలో వైఎస్ఆర్సీపీ మాకు సపోర్ట్ చేయదని చెప్పి మీరు ముందుగానే ఊహించుకొని, శాసనమండలిలో మమ్మల్ని వ్యతిరేకిస్తారు ఈ బిల్లు పాస్ అని మీరు ముందుగానే ఊహించుకొని వాళ్ళకి ఎటువంటి సమాచారం మీరు ఇవ్వకుండా అసెంబ్లీ సమావేశాలు చివరి ముందు రోజు పదిహేడవ తేదీన కమిషన్ రిపోర్ట్ ఇస్తే పదిహేడు నుంచి ఇరవై ఏడవ తేదీ దాకా సమావేశాలు జరిగితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు పిలిచి మీరు అఖిలపక్షాన్ని కూర్చోబెట్టి, ఇదిగో షెడ్యూల్ కులాల రిజర్వేషన్ వర్గీకరణ అంశం మీద సుప్రీంకోర్టు తీర్పు మేరకు మేము అసెంబ్లీలో బిల్లు పెట్టబోతున్నాము, అదేవిధంగా శాసనమండలిలో కూడా బిల్లు పాస్ చేయాలి కాబట్టి దీని పట్ల మీ అభిప్రాయం ఏందని చెప్పేసి వాళ్ళకి రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఏదైతే నివేదిక ఇచ్చిందో ఆ నివేదిక వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళు మీరు స్టడీ చేసి మీ అభిప్రాయం చెప్పని వాళ్ళకి టైం వేసిన బాధ్యత మీ మీద ఉంది. వాళ్ళ చేతిలో మీరు రిపోర్ట్ పెట్టకుండా వాళ్ళ చేతిలో మీరు రిపోర్ట్ పెట్టకుండా వాళ్ళకి విషయం చెప్పకుండా వాళ్ళ అభిప్రాయం మీరు తెలుసుకో మీరు తెలుసుకోకుండా తీసుకోకుండా వైఎస్ఆర్సీపీ ఒకవేళ మా కౌన్సిల్లో సపోర్ట్ చేద్దామని చెప్పేసి అసెంబ్లీలో బిల్లు పెట్టకుండా మీరు చాలా పొరపాటు చేశారని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. సరే, ఏదేమైనప్పటికీ అసెంబ్లీలో బిల్లు పెట్టే పద్ధతి ఖచ్చితంగా అఖిలపక్షాన్ని కూర్చోబెట్టాల్సిందే. మీరు అఖిలపక్షంలో మీరు వర్గీకరణ బిల్లు పెట్టబోదని చెప్పేసి వైసీపీ శాసనమండలి సభ్యుల్ని, ఎమ్మెల్యేని మీరు అడగాల్సిందే. వాళ్ళు వచ్చినా రాకపోయినా మీరు ఆహ్వానం ఇవ్వాల్సిందే. వాళ్ళ చేతుల్లో ఎస్సీ కమిషన్ పెట్టాల్సిందే రిపోర్టు. మీరు ఎప్పుడు పెట్టారు? అసెంబ్లీ సమావేశాల చివరి రోజున హోంమంత్రి గారు వంగలపూడి అనిత గారు చివరి రోజున ఈ తీర్మానం కాపీ శాసనమండలిలో మోషేన్ రాజు గారికి వాళ్ళకి ఇచ్చేసింది. ఎస్సీ కమిషన్ సంబంధించిన రిపోర్టు వర్గీకరణకు అనుకూలంగా ఉంది, దీనిపైన మీ అభిప్రాయం చెప్పమని చివరి రోజున అసెంబ్లీ సమావేశాలు ఇస్తే వాళ్ళు ఏం చెప్తారు? దీనికి సంబంధించి పూర్తి వివరాలు చదవాలి. ఏకసభ్య కమిషన్ రిపోర్టు పుస్తకం దాదాపుగా ఆరు వందల పేజీలు చిల్లర ఉంది. ఆ పుస్తకం ఇంతలా ఉంది. అది నేను నిన్న చూశాను. అది చదవడానికి దాదాపుగా నెల రోజులు టైం పట్టింది దాన్ని అర్థం చేసుకోవాలంటే. అంత గందరగోళం గజిబిజిగా ఉంది. ఎంత గందరగోళం గజిబిజి అంటే ఇది కుట్రపూర్తిగానే చేసినట్టుంది నాకు తెలిసి. ఇది మాదిగా మాదిగ కులాలకు ప్రయోజనం చేసే విధంగా వర్గీకరణ లేదు, మాలలో మాల ఉపకులాలకి ప్రయోజనం చేసే వర్గీకరణ లాగే ఉంది ఇది. ఈరోజు మా మాల సోదరులు, మాల మంత్రులు, మాల ఎమ్మెల్యేలు మౌనంగా ఉండడానికి కారణం కూడా ఇదే. ఎందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరగట్లేదు, ఎందుకు రాష్ట్ర వ్యాప్తంగా మాల నాయకులు తిరగబట్టలేదు అంటే వాళ్ళకి ప్రయోజనంగా ఉంది వర్గీకరణ అంశం. ఇది ఎందుకు ప్రయోజనం ఉందంటే, ఒక పక్క డి గ్రూప్లో ఉన్న ఆది ఆంధ్రను తీసుకెళ్ళి నాలుగు కులాన్ని మాల కులంలో కలిపారు, దాంట్లో మాదిగ తీసుకెళ్ళి కూడా దాంట్లో కలిపారు. దాని ద్వారా వాళ్ళు తద్వారా దాదాపుగా ఐదు లక్షల చిల్లర వాళ్ళకి జనాభా పెరిగారు వాళ్ళకి. అది ఒక అంశం. రెండోది వర్గీకరణ అంశం. వర్గీకరణ విద్యా ఉద్యోగాల అవకాశాలు ఏ విధంగా ఇస్తారంటే ఒక శాతం రెల్లికి, ఆరున్నర శాతం మాదిగలకి, ఏడున్నర శాతం మాలకి. ఇది ఏ విధంగా సాధ్యపడింది అని చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఏం చెప్పారు?
వంద లోపు ఉద్యోగాలు వస్తే వంద లోపు ఉద్యోగాల్ని మాదిలకేమో ఆరు శాతం ఇస్తాము, మాలకేమో ఏడు శాతం ఇస్తామని చెప్పేసి దాంట్లో చెప్పాడు. రెల్లికి ఒక శాతం ఇస్తామని చెప్పాడు. ఏడు శాతం కాదు, ఎనిమిది శాతం ఇస్తా అన్నాడు. వంద ఉద్యోగాలు లేకపోతే మాది మాదిలకేమో ఆరు.